తాగాలి. కొద్దిగా పోసుకోండి. 3 సార్లు కళ్ళకద్దుకోండి, కళ్ళకద్దుకోండి. ఓం కేశవాయ నమః. వేసుకోండి. నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాభ్యాం నమః, పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. ఇంటి దేవుని తలుచుకోండి. మీ పిల్లల పుట్టిన కూడా ఆ దేవుని తలుచుకోండి. మీ కులదేవుని తలుచుకోండి. అలాగే పార్వతీ నామధేయ సకుటుంబానాం సభ్రాతॄణాం.
మా వీడియోలో మీరు కనబడతారు. మీరు కనబడాలంటే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కుటుంబ సభ్రాతృణస్య క్షేమస్థైర్యధైర్యవిజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం.
ఇప్పుడు చెప్పుర్రి, ఇప్పుడు చెప్పుర్రి.
కలశారాధనం కృత్వా.
ఇప్పుడు చెప్పుర్రి. చాలా కష్టపడతాడు, అవార్డు విన్నింగ్
ఓం ఆపో వా ఇదగం
ఏ
ధ్యాయామి, ఆవాహయామి, సుగంధ పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, హేరంభాయ నమః, స్కంద పూర్వజాయ నమః. గణేష్ మండలి వారి స్వాగతం సుస్వాగతం. క్షమాపణ నమస్కారాన్ సమర్పయామి. బ్రువంతు. ఉత్తరే చంద్రగ్రహమావాహయామి, నమస్కరోమి. చంద్రగ్రహ భగవానికి. గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడోపశాంతయే. ఉత్తర దిగ్భాగే గురుగ్రహమావాహయామి, స్థాపయామి, పూజయామి. గురుగ్రహ భగవాని.
నాథునికి మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు శుభమంగళమని పాడరే మన గణనాథునకు. ముత్యానికి ముచ్చటతోను ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను శుభమంగళమని పాడరే మన గణనాథునకు మంగళమని మంగ. అందరికన్నా చక్కని తల్లికి సూర్య
అన్న చేసి అయిపోయింది లేకపోతే వాళ్ళే అనుకుంటారు.
అందాలిలే చల్లని నుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీ
మంగళం నకార మంగళం నాదబిందు కళాతీత దేవ మంగళం. ఓం నమః శివాయ మంగళం. మా మంగళం మకార మంగళం మహాదేవదాయ సింధు ఈశ మంగళం. ఓం నమః శివాయ మంగళం.
కొంచెం అత్తడు కొద్దిగా అత్తడు.
ఇద్దరు కైకిలు పెట్టుకొని మందు కొడతారు.
ఫోన్ చేయి.
నా మీద ఏడవకు నువ్వు.
ఫోన్ బంద్ చేయి. ఫోన్ చేయి.
విఘ్నేశ్వర భగవానికి. కింద పెట్టండి. పిల్లలు అందరికి పూలు ఎవరిస్తారా తల్లి? ఇవ్వండి. సత్యం. ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వగో రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః తం తదాపాపో జ్యోతి. వేదోక్త దివ్య సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. ప్రదక్షిణాలు చేయండి భక్తులందరూ కూడా ఎక్కడ వారక్కడే. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాప పాపసంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష వినాయక. కార్యక్రమం ఉంటుంది. విగ్రహాలు కదిలించగానే మన విగ్రహదాతలకు ప్రతి సంవత్సరం లాగానే ఒక స్వామివారి ప్రతిమ, అలాగే ఆ రాగి చెంబు కలశాన్ని వారికి ఇవ్వడం ఉంటుంది. స్వామివారి వస్త్రాలేమో తదనంతరం శోభ తర్వాత కమిటీ వారు వారికి అందజేస్తారు.
ఆ ఉద్వాసన తదనంతరం మిగతా లడ్డు వేలం పాట ఈ కార్యక్రమాలన్నీ కూడా కమిటీ వారు తెలుపుతారు. కాబట్టి భక్తులందరూ కూడా ఒక 15 నిమిషాలు ఇక్కడే మీ సమయాన్ని గడపాల్సిందిగా కోరుతున్నాం. ఓం. ఇప్పుడు విగ్రహదాతలు అఖండ దీపం వద్దకు వెళ్ళి ఇష్ట కామ్యార్థ సిద్ధ్యర్థం క్షేమాయ పునర గమనాయ చ గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప బప్ప బోలో ఏకదంత భగవానికి, విఘ్నేశ్వర భగవానికి. 3 సార్లు అయిందా? చక్క దండం పెట్టి బయటకు వస్తే మిగతా కార్యక్రమం అందరు ఇక్కడ ఉండండి. అందరికీ అక్షతలు వేస్తా, నీళ్ళు చల్లుతా. అమృతేనావృతాం పురీ తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః. ఓం గణేశాయ నమః అంటావా? పిల్లల బ్యాచ్ ఇటు రాండి, ఉన్నది ఇటు రారా.
ఓం గణేశాయ నమః.
కూడా ప్రతిపత్తి మన దాంట్లో కలుపుకున్న గొప్ప వాళ్ళు మనం.
గణేశాయ నమః. ఓం గణేశాయ నమః. నమః. ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః.
ఓం గణేశాయ
శాయ నమః. ఓం గణేశాయ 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 నమః. నమః. ఓం గణేశాయ నమః. గణేశాయ నమః. ఓం గణేశాయ నమః.
తస్మై
ఓం గణేశాయ నమః.
ఆయుఃకీర్తిం ప్రజాం దదుః
ఓం గణేశాయ నమః.
బ్రాహ్మణ
ఓం గణేశాయ నమః.
బ్రాహ్మణో వై సర్వా దేవతా.
ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః.
నీ చేయండి అంతా.
ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః.
బోలో ఏకదంత భగవానికి.
విఘ్నేశ్వర భగవానికి. ఓం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. భాగధేయేనైవైనం ప్రణయతే బ్రాహ్మణ ఆరుషేయ ఉద్ధరేతు ఇవ శరదో వర్ధమానశతం హేమంతాం శతముపసంతాం శతమింద్రాగ్ని సవిత బృహస్పతి శతాదుష అభిషేమం పునర్దుః.
అయ్యో పోయింది.
ఆహా ఆఢంత్వా విదంత్వా పునరాగాత్ పునర్నవా. సర్వాంగ అందరు కలిసి కలశాన్ని తీసుకోవాలి. సర్వాంగ సర్వం తే చక్షుః సర్వమాయుషు కోవిదం. బోలో ఏకదంత భగవానికి. విశ్వావసునామ సంవత్సర సందర్భంగా నవోదయ గణేష్ మండలి వారి తరపు నుంచి స్వామివారి ప్రసాదంగా శ్రీమాన్ శ్రీ విగ్రహదాతలు మలయాళ విజయ్ గారి దంపతులకు మన అందరి తరపు నుంచి కృతజ్ఞతాపూర్వకంగా స్వామివారి బ్రహ్మ కలశాన్ని కొబ్బరికాయ ఇవ్వడం జరుగుతుంది. వీరికి వీరి కుటుంబానికి ఆ సిద్ధి గణపతి సకల ఐశ్వర్యాలు కలగాలని కోరుతూ బోలో ఏకదంత భగవానికి. ఇది ఇక్కడ పెట్టుకోండి. మీరు ఎప్పుడైతే ఇంటికి వెళ్తా అనుకుంటారో అప్పుడు తీసుకొని వెళ్తే అయిపోతుంది. వృతాంపురి మీ విగ్రహం ఉంది చూసుకోరా. విగ్రహం, గౌరమ్మ, కొబ్బరికాయ. ఇప్పుడు తీర్థ ప్రసాదాలు. ఓం మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షేకరం మహాగణపతి పాదోదకం పావనం శుభం. ఒక మీ ప్లేట్ ఇస్తే నేను ప్రసాదాలు ఇస్తా, మీకు అందజేస్తా.
ఓం గణేశాయ నమః.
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 ఇప్పుడు మీ అందరికీ కూడా ప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. ప్రసాదం తీసుకోగానే అలవాటు, ఇంటికి వెళ్ళి కూడా అలవాటు అనమాట. అది ఇంకా ఇక్కడ వేలంపాట కార్యక్రమాలు కూడా ఉన్నాయి కాబట్టి మరి త్వరగా చేయగలుగుకొని ఇక్కడ ఉంటే వేలంపాట కార్యక్రమం కూడా ఉంటుంది. భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని కోరుతున్నాం. ఇప్పుడు ప్రసాద వితరణ కార్యక్రమం. పేపర్స్ ఇట్లా ఉన్నాయా? ఇట్లా తినేస్తారా?
ఇక్కడ అట్లా చేయద్దు, అటు పో. బాగా ఏడవద్దు. తింటా దిగిపోదు, అందులో పోయి మార్చుకొచ్చుకోపో. కిందగా అవుతుంది.
మొత్తం పరిపూర్ణ ఆయుష్యాభివృద్ధిరస్తు. ఏమైంది? కనెక్ట్ కాలే బ్లూటూత్. మెల్లగా దీపాలు చూసుకోండి.
మెల్ల వెనక కానీ
సైడ్ సైడ్ సైడ్.
కానీ వెనక చూసుకో.
బట్టల మీద మార్చితే మార్చు.
ఇటు ఇటు నువ్వు ఇక పాట పెట్టు.
మాకు ఇదే విధంగా సర్వీస్ చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు ఇంతవరకు ఏమీ ఆశించకుండా మన కమిటీకి సహాయ సహకారాలు చేసినందుకు చాలా కృతజ్ఞత. మనకు ఎప్పుడూ వినాయకుడు పెట్టుకున్నా వీరే బాగా రాత్రి వేళల్లో ఈయన నిద్రిస్తూ మనల్ని చూసుకుంటుండు. ఏమీ ఆశించకుండా స్వామివారి సేవకే నిమగ్నమైనారు వీళ్ళు. వీళ్లకు ఎల్లకాలం ఆరోగ్యంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాము.
చప్పట్లు, చప్పట్లు కూడా కొట్టరా? కొట్టారా? కొట్టారా?
మాకు ఎల్లవేళగా ఇదే విధంగా మీ సర్వీస్ ఉండాలని కోరుకుంటున్నాం.
తేలే.
మల్యాల మంగ విజయ్ కుమార్ దంపతులకు ఈసారి భారీ విగ్రహ దాత కాక ఆ మహా అన్నదాన కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది స్వామి.
ఏ లేదు, నాకేం తెలియదు, లేవు, నా దగ్గర ఏం లేవు.
వీరు మల్యాల మంగ విజయ్ కుమార్ దంపతులు వారి కుటుంబ సభ్యులకు ఈ స్వామివారి ఆశీస్సులు ఎల్లకాలం ఉండాలని, అంతేకాకుండా వీరు అష్టైశ్వర్యాన్ని ఆయురారోగ్యాన్ని పొందాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము.
చప్పట్లు కొట్టుర్రి. ఆయన చిన్నది
ఇచ్చినందుకు, మహా అన్నదాన కార్యక్రమంలో మాకు ప్రసాదించినందుకు thank you, thank you very much. మీరు ఎల్లకాలం ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాం. మనకు వినాయకునికి సమర్పించడం జరుగుతుంది.
ధోని తిరుమల అత్తలు అలిగిందా?
మనకు భారీ విగ్రహాన్ని స్పాన్సర్ చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. వారికి వారి కుటుంబ సభ్యులకు అష్టైశ్వర్యాలు ఆయు ఆరోగ్యాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. మనము అన్నదాన కార్యక్రమం అప్పుడు జై బోలో గణేష్ మహారాజ్కి జై అనుడితోనే సర్వే చేశారు ఈ మహిళలు.
దగ్గర దగ్గర దగ్గర.
చిన్న వినాయకుని ప్రతిమ ఉన్నది, దాని వేలంపాటలో ఈ చిన్న వినాయకుడు గాదె రవికుమార్ గారి పాట నా వినాయకుడు ఉన్నాయి, లేని వాళ్ళు పాడండి. విగ్రహం చిన్న విగ్రహం ఉన్నది, లేని వాళ్ళు పాట పాడుకోవచ్చు. ఈ కమ్మర్ 500 రూపాయలు చిన్న విగ్రహం ప్రతిమ యాదగారి గుండయ్య గారి పాట 500 రూపాయలు. మీరు పురాణాలు చూడండి, మీరు ఏం చూసినా మంచిదే. ఎడమ వైపు ఉన్న తొండం ఉన్న విగ్రహం దొరకదు సరే. మీరు బాగా చూడండి, ఎక్కడ చూసి తెలుసుకోండి, ఏ సిద్ధాంతాన్ని అడగండి, ఎవరిని అడగండి. ఈ ఎడమ వైపు ఉన్న తొండం చాలా సర్వసాధారణంగా దొరకదు. అది ఎడమ వైపే తొండం ఉంటుంది. ఈ ఎడమ వైపు తొండం అని ఎన్నిసార్లు మొత్తుకుంటాను కాబట్టి అర్థం చేసుకోండి ఎంత విలువ ఉంటుంది. చిన్న విగ్రహం హనుమాన్ల నాగరాజ్ ముందంజలో ఉన్నాడు. 1550 రూపాయలు చిన్న విగ్రహం మరింత పెంచడం జరిగింది. 1650 డైరెక్ట్ 100 పెంచిండు. 1650 యాభై పోతుంది. 9 రోజులు పూజ అందుకున్న విగ్రహం మన సిద్ధాంతి 1700 హనుమాన్ల నాగరాజ్. ఎడమ వైపు తొండమున్న విగ్రహం ఎడమ వైపు వెళ్తుంది. 1700 రూపాయలు పోతాంది పోతాంది. మరి చిన్న విగ్రహం పోతాంది. 1700 రూపాయలు చిన్న విగ్రహం. రెండవసారి 1800 ఏడగలి గుండె పాట 1800.
1800. ఇప్పుడు మాకు
క్లాప్స్ బాయ్. ఒకటోసారి 1800 యాటగారి గుండె గారి పాట 1800
200.
రూపాయలు. హనుమల్ల నాగరాజు గారి పాట 2000 రూపాయలు. ముందడులో ఒకేసారి 200 పెంచిండు హనుమల్ల నాగరాజ్. రెండు ముందంజలో ఉన్నారు.
100 100.
హనుమల్ల నాగరాజ్ ముందంజలో ఉన్నారు. హనుమల్ల నాగరాజ్ ఎడమ వైపు తొండం ఉంది. పూజ అందుకున్న విగ్రహం రెండవసారి
రెండోసారి 21.
21 2100 2100. యాటగారి గుండయ్య గారి పాట 2100. 2200 పల్నాడు లింగయ్య గారి పాట. 2200 పల్నాడు లింగయ్య గారి పాట.
3000.
3000 రూపాయలు. కలల మహేష్ గారి పాట 3000. కలల మహేష్ గారి పాట 3000. గారి గుండె గారి పాట 80 రూపాయలు.
3100, 3100, 3100.
తగ్గదే లేదు. 3100, 3100. యాటగారి గుండె గారి పాట 3100. మూడోసారి ఇది ఎడమ వైపు తొండమన్న విగ్రహం పాట 4500, 4500. స్వామివారి ఆశీస్సులు దానికి ఉన్నాయి. లడ్డులో ఉన్నాయి. విజయ్ కుమార్, మంగ విజయ్ కుమార్ దంపతులు 4000.
వాళ్ళు పెట్టిన విగ్రహం
అష్టైశ్వర్యాలు ఆయు ఆరోగ్యాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ కమిటీకి సర్వీస్ చేసిన మహిళా భక్తులకు, యువతకు, పిల్లలకు, పెద్దలకు అందరికీ స్వామివారి ఆశీస్సులు ఎల్ల. మరికొద్ది క్షణాల్లో శోభయాత్ర ప్రారంభిస్తాం. గణపతి బప్ప, గణపతి బప్ప, జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే. గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప, జై బోలో గణేష్ మహారాజ్. ఆ రుమాలు కట్టు.
మైక్లో పెట్టు, నీ వీడియో రికార్డ్ చేస్తాను.
బోలో గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్ మహారాజ్ కే. గణపతి బప్ప జై, జై బోలో గణేష్ మహారాజ్ కే.
కాదు వీడియోనే పెట్టుకోండి, పెట్టుడే తీసేవారు.
నవోదయ గణేష్ లడ్డును పల్నాడు దంపతులకు కమిటీ వారు సమర్పిస్తున్నారు.
ఆయన వెళ్ళేటప్పుడు ఒక బాంబు ఆడ ఒకటి రెండు పెట్టు, ఒకటి రెండు పెట్టు, చిన్నగానే పెట్టు. ఒర్రి ఒర్రి ఒక పొద్దు టైం అయింది రా అన్నయ్య.
గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే జై, జై.
బోలో గణేష్ మహారాజ్ కి జై, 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 బోలో గణేష్ మహారాజ్ కి జై.